సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో ఒకే ఫ్యామిలీలోనే ఇద్దరు హీరోలు ఉంటే వాళ్ళిద్దరూ కలిసి ఒకే ఫ్రేమ్లో ఎప్పుడు కనిపిస్తారా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తారు మచ్చా. గత కొంతకాలం నుంచి కోలీవుడ్ సెలబ్రిటీ బ్రదర్స్ సూర్య కార్తీక్ విషయంలో కూడా ఇదే జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి ఎప్పుడు తెరపై ఒకే ఫ్రేమ్లో కనిపిస్తారు అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న తమిళ తంబీల కల తాజాగా రిలీజ్ అయిన కంగువాతో తీరింది మచ్చా. ఖైదీ సినిమాలో ఢిల్లీ వర్సెస్ రోలెక్స్లో క్రాస్ ఓవర్ ఉండబోతుందని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి మచ్చా. కానీ ఆ వార్తలన్నీ నిజం కాదని తాజాగా కంగువా మూవీతో తెలిసిపోయింది. థియేటర్లో కార్తీక్ కంగు స్క్రీన్పై సడన్ సర్ప్రైజ్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు మచ్చా. మరి కంగువా మూవీలో కార్తీ పోషించిన పాత్ర ఏంటో తెలుసుకుందాం. కోలీవుడ్ స్టార్ సూర్య హీరోగా నటించిన first pan India movie Kanguva మొన్న థియేటర్లో రిలీజ్ అయింది. ఈ పీరియడ్కి ఫ్యాంటసీ మూవీ గురించి సూర్య అభిమానులు ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన కంగువా సినిమాలో కార్తీ రుద్రంగ నేత్ర అనే పాత్రను పోషించి అందరికీ సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. గత కొన్ని రోజుల నుంచి కంగువా సినిమాలో అతను కనిపించే ఛాన్స్ ఉందని ప్రచారం జరిగింది. కానీ ఈ విషయం గురించి మేకర్స్ కానీ కార్తీక్ కానీ స్పందించలేదు. కానీ ఇప్పుడు అఫీషియల్గా థియేటర్లో కార్తీక్ కంగువా సినిమాలో రెండు టైం లైన్లో కనిపించడం విశేషం మచ్చా. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కంగువా సినిమాలో అతని డ్యూయల్ లుక్స్ దర్శనమిస్తున్నాయి. కార్తీ పూర్వకాలంలోని టైం లైన్లో భయంకరమైన రాక్షస అవతారంలో కనిపిస్తున్నాడు. అతని క్రూరమైన లుక్ చూస్తే కొంచెం రోలెక్స్ లాగా కనిపిస్తున్నాడు మచ్చా. తలపై విచిత్రమైన పచ్చబొట్టుతో భయంకరమైన లుక్తో దర్శనమిచ్చాడు. అలాగే మరోవైపు ప్రస్తుతం టైంలలో కార్తీ కాస్త విభిన్నంగా కనిపించాడు. ఈ పాత్రలో కూడా అతను తలపై విచిత్రమైన టాటూను వేయించుకొని అధునాతంగా కనిపిస్తాడు మచ్చా. కాకపోతే ఆ లుక్లో కార్తీ స్టైలిష్ లుక్లో కాకుండా సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వ్యక్తి పాత్రలో కనిపించాడు. అయితే సినిమా రిలీజ్కు ఒక రోజు ముందు కూడా కార్తీ చిత్ర బృందానికి స్పెషల్ విషెస్ తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. కానీ అందులో ఎక్కడ చిన్న హింట్ కూడా వదలలేదు మచ్చా. మరి ఆయన ఈ సినిమాలో సూర్యకు సపోర్ట్గా కనిపించారా లేదా విలన్ బాబీ డియోల్కి సపోర్ట్గా చేశారా అనేది తెలియాలంటే సినిమాను చూడాల్సిందే మచ్చా. కంగువ సినిమాకు ప్రస్తుతం థియేటర్లో మిక్స్డ్ రెస్పాన్స్ దక్కుతోంది. మరి కార్తీ స్పెషల్ అపీరియన్స్ ఈ మూవీ సక్సెస్కి ఎంత మాత్రం ఉపయోగపడుతుంది అనేది తెలియాలంటే మరి కొన్ని రోజులు ఆగాల్సిందే మచ్చా. సూర్య అన్న యాక్టింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ వేరే లెవెల్ అయితే ఉంటుంది మచ్చా. ఇంటర్వెల్ ముందర వచ్చే ట్విస్ట్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ ఎవ్వరూ ఊహించలేరు మచ్చా. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది మచ్చా. సూర్య అనే డ్యూయల్ రోల్ అయితే వేరే లెవెల్ అయితే చూపించారు మచ్చా. కంగువ మూవీలో ఫైట్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అలాగే మొసలతో ఫైట్ కూడా బాగానే వర్కౌట్ అయింది మచ్చా. కంగువ మూవీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.